Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Hajiswini Telugu vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో మనకే సూది దారంతో పని లేకుండా సెపరేట్గా బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ హుక్స్లు అనేవి స్టిచ్ చేసుకోని అవసరం లేకుండా మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఈ హుక్స్ని కూడా స్టిచ్ చేసేసుకోవచ్చండి. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి టైం సేవ్ అవుతుంది, రెండు ఏంటంటే మనకి హ్యాండ్తో వేసుకునే హుక్స్ల కంటే కూడా చాలా గట్టిగా వస్తాయండి. అలాగే ఎక్కడా కూడా చిన్న థ్రెడ్ కూడా కనిపించదు. ఇది మనం ఎలాంటి మిషన్, నార్మల్ మిషన్ మీద, ఏ మిషన్ మీద అయినా సరే చాలా ఈజీగా ఇవి వేసుకోవచ్చండి. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ హుక్స్ పట్టి అనేది కొంతమంది రైట్ సైడ్ వైపుకి వేసుకుంటారు, కొంతమంది లెఫ్ట్ సైడ్ వైపుకి వేసుకుంటారు కదండి. సో ఒకవేళ కనుక మీరు వేసుకునేది కనుక లెఫ్ట్ సైడ్కి అయితే మనకి ఈ కాజా పట్టే సైడ్ నుంచి ఈ ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి. అలా కాకుండా మీరు రైట్ సైడ్లో ఉండేదానికి మీరు హుక్స్ వేసుకుంటే కనుక మనం పైనుంచి అంటే నెక్ దగ్గర నుంచి ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. మీకు అర్థమవుతుంది కదా, మనం కనుక లెఫ్ట్ సైడ్ వేసుకుంటే కాజా పట్టే దగ్గర నుంచి, రైట్ సైడ్ వేసుకుంటే నెక్ దగ్గర నుంచి అనేది స్టార్ట్ చేసుకోవాలి.
నేనైతే లెఫ్ట్ సైడ్ నుంచి వేస్తానండి హుక్స్ పట్టి అనేది. సో ఏంటంటే మనం రెగ్యులర్గా ఎలా వేస్తామో సేమ్ అలాగే ఒక పావు ఇంచ్ ఖర్చుతోటి క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా అయితే ఎలా వేస్తాం, ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి రెండు కుట్లు అయితే వేసేసుకుని ఇక్కడ మనం హుక్స్ అనేది నార్మల్గా నీడిల్తోటి స్టిచ్ చేసుకుంటాం కదా. ఇక్కడికి వచ్చేసరికి ఎలా అంటే జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ తోటి రెగ్యులర్గా మనం వేసుకునే పట్టీ అనేది స్టిచ్ చేసేసుకోవాలండి. స్టిచ్ చేసుకున్న తర్వాత దానికి పైనుంచి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు 2.5 లేదంటే 3 ఇంచులు పొడవు ఉండేటటువంటి ఒక చిన్న క్లాత్ అయితే తీసుకోవాలండి. నాకు ఇక్కడ క్లాత్ తక్కువగా ఉందని చెప్పి నేను మిడిల్లో అయితే చిన్నగా అతుక్కున్నాను అనమాట. సో ఇది 2.5 3 వెడల్పు ఉండేలా చూసుకుని ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ ఇంచ్కి నేను వీడియోలో ఎలా చూపించానో ఆ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకుని మనం ఫింగర్ తోటి బాగా రఫ్ చేసుకున్నామంటే కనుక ఇది ఫోల్డింగ్ అనేది స్టిఫ్గా వస్తుంది. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఫోల్డింగ్ అనేది కిందకి రావాలి. రిమైనింగ్ పీస్ పొడవుగా ఉందో చూసారా, ఇదంతా కూడా మనకి పై వైపుకి వచ్చేలాగైతే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందు కుట్టు అనేది ఎక్కడ వేసామో దానికి ఈక్వల్గా సమానంగా అయితే ఇలా పట్టుకోవాలండి. సమానంగానే పెట్టుకోవాలి, దానిపైనే పెట్టుకోవాలన్నమాట. ఇలా సమానంగా మనకి కింద ఒక పావించు అనేది వదులుకుని సమానంగా అయితే ఇలాగైతే ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హుక్స్లు అనేది ఎక్కడెక్కడ వేసుకోవాలనేది ఎలా చూడాలి అంటే కనుక ఈ పైనుంచి కింద హుక్స్కి పైన హుక్స్కి ఎలా అయితే వేసుకుంటామో ఆ ప్లేస్లో ఎలా పట్టుకుని దానికి మిడిల్లో ఇలాగైతే ఒక పాయింట్ అనేది నోట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ దగ్గరికి ఇలాగ ఒక హాఫ్కి ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఆ మిడిల్లో వచ్చిన దాని దగ్గర ఒక మార్క్ అనేది చేసుకోవాలి.
అలాగే ఈ మిడిల్లో నుంచి మనకి పైకి ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా పైకి ఒక ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఆ మిడిల్లో వచ్చిన దగ్గర ఒక చిన్న మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఈ హుక్స్లు అనేది ఈక్వల్గా అయితే వస్తాయండి. ఈ హుక్స్లు అనేది ఈక్వల్గా రాకపోతే కనుక మనకి హుక్స్కి కాజాకి మధ్యలో గ్యాప్ అనేది వచ్చేస్తుంది బ్లౌజ్కి. సో అవి కరెక్ట్గా మనకి సమానంగా వస్తే వేసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. సో అందుకోసం మనం ఈ హుక్స్లు వేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఇలా మనం అన్నీ ఈక్వల్గా వచ్చే విధంగా అయితే వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇందాక మనం క్లాత్ పెట్టాం కదా, అది యాజ్ it ఈస్గా ఎలా పెట్టామో అలా అయితే పెట్టేసుకోవాలి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ కిందకి రావాలి, మిగిలిన రిమైనింగ్ క్లాత్ ఉన్నది పైకి రావాలి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు నేను ఇక్కడ మీకు నార్మల్గా పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా చిన్నగా ఇలా ఒక అంతవరకు ఒక చిన్న కుట్టు అనేది వేసుకోవాలి. కొంచెం దూరంలో అలాగే చిన్న కుట్టు అనేది వేసుకోవాలండి. ఆ రెండిట్లకి మధ్యలో ఈ గీత గీస్తుందని చూసారు, అక్కడైతే మనం కుట్టు అనేది వేసుకోకూడదు. అర్థమైందా మీకు? ఆ రెండు లైన్లు మాత్రమే వేసుకోవాలండి. అలాగా బాక్స్ లాగా అయితే కుట్టుకోకూడదు. నేను ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఇలా ఫస్ట్ కొంచెం మీరు రఫ్ చేసుకుంటూ ఇలాగా అంతే, అలా రెండే పెట్టుకోవాలండి. మధ్యలో ఒక గీత పెట్టాను కదా, ఆ గీత అనేది కుట్టుకోకూడదు. మనకు జస్ట్ రెండు లైన్లు మాత్రమే వేసుకోవాలి. అలాగే మొత్తం 5 కూడా మనం మార్క్ చేసుకోవాలండి.
ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, రెండు లైన్లు అనేవి అలాగే స్టిచ్ చేసుకోవాలండి. చిన్నగా రఫ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి, లేదంటే కనుక కుట్టు ఊడిపోతుంది. అలాగే మనం ఎక్కడెక్కడ మార్క్ చేసుకున్నామో అక్కడ అలాగైతే రఫ్ చేసుకుంటూ కనుక స్టిచ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ హుక్స్లు అనేది కొంచెం కొద్దిగా ఈ విధంగా మనకి లైట్గా ఓపెన్ అయితే చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ క్లాత్ వెత్తిన తర్వాత మనం హాఫ్కి ఫోల్డ్ చేసాం కదా, అక్కడ లోపల ఈ రెండు కుట్లు అనేది వస్తుందండి. ఆ రెండు కుట్ల మధ్యలో నుంచి ఈ విధంగా హుక్స్ అనేది కింద నుంచి ఇలా పైకి అనేది తీసుకోవాలి. మీకు ఇక్కడ ఇంకొకటి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ రెండు కుట్టుల దగ్గర నుంచి లోపల నుంచి పైకి అనేది ఈ విధంగా మనం హుక్స్ అనేది తీసుకోవాలి. అలాగే మనం పెట్టుకున్న 5 కూడా పైకి తీసేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో కనుక పెట్టుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. తక్కువ టైంలో మనకి బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు ఇవి కూడా అయిపోతాయండి. మనకి చాలా ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో మొత్తం అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పైన రెగ్యులర్గా ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. అలాగే ఫోల్డ్ చేసుకొని పైనుంచి కనుక ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అంతేనండి, మనకి చాలా ఈజీగా చాలా సింపుల్గా మనకి ఈ విధంగా హుక్స్లు అనేవి ఈజీగా వేసేసుకోవచ్చు. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.